మార్కెట్ వాల్యూ లక్ష గజం నేను చెప్పాడు, అంటే యాభై కోట్లు ఒక ఎకరం. అంటే దగ్గర దగ్గర ఇప్పుడు చూస్తే మొత్తం యాభై వేల కోట్ల ఆస్తి, యాభై వేల కోట్ల ఆస్తి ఇది. ఇది కేవలం ఇక్కడ ఉండే కొంతమంది బడాబాబులు, పెద్దవాళ్ళు, డబ్బులు ఉన్న వాళ్ళకి జస్ట్ పన్నెండు వేలు గజం ఉన్నదాన్ని నాలుగు వేలు గజం ఇచ్చేస్తా అంటున్నాడు రేవంత్. ఆ నాలుగు వేలు గజం ఇచ్చేసి అపార్ట్మెంట్లు కట్టుకోండి, పరిశ్రమ తీసేసి మాల్ కాలుష్యానికి అందరం వ్యతిరేకమే. కాలుష్యం ఉండే పరిశ్రమలు హైదరాబాద్ లో ఉండాలా వద్దా అంటే తరలించాలి. మనం కూడా ప్రయత్నం చేసినాం. కానీ తరలిస్తే ఎక్కడ తరలించాలా? మనం ఫార్మాసిటీ అని పెట్టాం. ఫార్మాసిటీ అంటే ఇక్కడ పరిశ్రమను అక్కడ తీసుకెళ్లాలంటే ఇప్పుడు మీరు అందరు ఉన్నారు, మీకు పిల్లలు ఉంటారు, స్కూల్స్ ఉంటాయి, అట్లాగే మీకు కావాల్సిన ఇక్కడ చిన్న చిన్న వ్యాపారాలు ఉంటాయి. అవన్నింటినీ కూడా అక్కడ ఏర్పాటు చేసి తరలిస్తే పోతారు, లేదా పోరు. కాబట్టి తరలించాలంటే కూడా మొత్తం వ్యవస్థ ఏర్పాటు చేయాలి. ఇప్పుడు ఈయన ఏం చేస్తున్నాడు? లక్ష రూపాయలు గజం ఉన్న దాన్ని కొంతమంది బడా బడా సేట్లకు నాలుగు వేల గజానికి అమ్ముతారు. వాళ్ళు ఏం చేస్తారు? వీళ్ళ అన్నదమ్ములకు, వీళ్ళ బడా ఇక్కడ కాంగ్రెస్ లీడర్లకు బ్యాక్ ఎండ్ లో ఒప్పందాలు చేసి ఒక పది తరాల సరిపడా ఆస్తిని కూడబెట్టుకునే ప్రయత్నంలో ఉన్నారు. హైదరాబాద్ లో ఇప్పుడు మీ కుత్బుల్లాపూర్లో ఒక పార్క్ కడదామంటే జాగలేదు. అన్న చెప్తున్నాడు ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వచ్చు కదా మరి మీకు అందరికి. ఇందిరమ్మ ఇండ్లు కడతా అన్నాడు. మరి ఇందిరమ్మ ఇండ్లు ఇందులో సగం తీసుకొని కట్టు, ఎవడొద్దనండి. ఇందిరమ్మ ఇండ్లకు జాగలేదు, రోడ్డు వైడనింగ్ చేద్దామంటే జాగలేదు, పార్కింగ్ కి జాగలేదు, ఆఖరికి చచ్చిపోతే బొందలగడ్డకు జాగలేదు. ఇవన్నీ ఇట్లా పెట్టుకొని అపార్ట్మెంట్లు, మాల్స్ ఇష్టం ఉన్నట్టు కట్టుకొని నేను పర్మిషన్ ఇస్తానంటే కరెక్టా?
వచ్చేసి ప్రధానంగా రెక్కాడితే కానీ ఒక్కాడనే చిన్న చిన్న పరిశ్రమలో పనిచేసుకునే వాళ్ళమే ఎక్కువ మంది ఉన్నాం. దాంట్లో కూడా మినిమం వేజెస్ ఎక్కడా లేదు. మన ప్రధాని గారు చెప్పడంలో వచ్చేసి నూట డెబ్బై నాలుగు రూపాయలు ఒక కార్మికుడు ప్రతిరోజు ఇద్దరి పిల్లలను, తాను, తన భార్య, తన తల్లి, తండ్రిని ఇద్దరిని మన ఆరు మందిని పోషించుకోవాలని చెప్పారు. పార్లమెంట్ సాక్షిగా మీరు అందరు విన్నారు. కానీ ఈ భారతదేశంలో ఎవరైనా ఆ విధంగా మనం బతకగలిగి చూపిస్తే గిన మేము ఎర్రన్నలమంతా మా వచ్చేసి వేరే విధంగా మాట్లాడగలం. కానీ అంత దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం నడిపిస్తున్నారు బీజేపీ కానీ ప్లస్ ఇట కాంగ్రెస్ కానీ. కానీ పేదల బ్రతుకులు ఎక్కడ మినిమం వేజెస్ ఎక్కడ లేదు. ఏ కంపెనీలో పోయినా ఎక్కడ పోయినా మినిమం మహిళా కార్మికులకు వచ్చేసి ఆరు వేలు, పురుష కార్మికులకు వచ్చేసి పన్నెండు గంటలు చేస్తేనేమో పదివేలు, తప్పితే వచ్చేసి ఆరు వేల రూపాయలు ఏడు వేల రూపాయలు జీతాలు ఇస్తున్నారు.
ఒకటి చెప్పాను, నువ్వేమో మినిమం కూడా అంటున్నావు, ఆ మినిమం కూడా దొరకదు ఇక్కడ నుంచి, మరి అన్ని పోతాయి.
ఎక్కువ అది పోతుంది,
నేనేమంటున్నా అంటే అసలు మొత్తమే కార్మికులు లేకుండా పోతారు.
కార్మికుడే లేకుండా పోతుంది.
సో నేను నా రిక్వెస్ట్ మీతో, మీ పెద్దవాళ్ళతో కూడా మీరు మాట్లాడండి, మీరు మీ పార్టీలో కూడా మాట్లాడండి, వాళ్ళకు కూడా చెప్పండి. మేము కూడా రౌండ్ టేబుల్ పెట్టి వాళ్ళని కూడా ఆహ్వానిస్తాం. నేను ఈ ప్రభుత్వానికి చెప్పేది ఒకటే, మీరు ఈ ఐదు లక్షల కోట్ల ప్రభుత్వ ఆస్తి ప్రజల ఆస్తి, ప్రభుత్వ ఆస్తి అంటే ప్రజల ఆస్తి. దీన్ని సరి సరైన పద్ధతిలో వినియోగించండి. పేదలకు ఇల్లు కట్టివ్వండి, మేము వ్యతిరేకం కాదు. ఈ భూములు వెనక్కి తీసుకోండి, కావాలంటే ఫిఫ్టీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ వెనక్కి తీసుకోండి. గ్రీన్ ఇండస్ట్రీలు పెట్టండి, మేము వ్యతిరేకించట్లేదు. అట్లాగే IT పార్కులు పెట్టండి, మేము వ్యతిరేకించట్లేదు. కానీ పారిశ్రామికవేత్తలకు అడ్డికి పావుషేరుకు రాసిస్తాం. మీరు ఇష్టం ఉన్న అపార్ట్మెంట్లు కట్టుకోండి, మాల్స్ కట్టుకోండి, మీరు ఎంజాయ్ చేయండి. ప్రజల సొమ్మును మీరు అత్త సొమ్ము అల్లుడు దానం అన్నట్టు మేము దానం చేస్తాము, మీరు అమ్ముకోండి, ఇష్టం ఉన్నట్టు చేసుకోండి అంటే బీఆర్ఎస్ చూస్తూ ఊరుకోదు. నేను పారిశ్రామికవేత్తలు కూడా చెప్తా ఉన్నా, మీరు ఈ ప్రభుత్వం ఇచ్చే ఆషాఢపు సేల్ ఆఫర్ లాంటి ఆఫర్లు తీసుకొని మీరు నాలుగు డబ్బులు కట్టి ఇది మాది అయిపోతుంది అని మీరు అనుకుంటే మీరు పప్పులో కాలేస్తున్నారు. ఖచ్చితంగా మళ్ళీ వచ్చేది బీఆర్ఎస్ ప్రభుత్వమే. మేము ఈ హెచ్ఐఎల్టీపీ అనే పాలసీ ఏదైతే ఉందో దీన్ని ఖచ్చితంగా రద్దు చేస్తాం. ఇవాళ ఎవరైనా డబ్బులు పెడితే మీరు నష్టపోతారు. ఇక్కడ కార్మిక నాయకులతో మాట్లాడినాం, వారు అంటున్నారు ఈ ప్రాంతంలో మూడు నాలుగు లక్షల మంది కార్మికులు ఉన్నారు, మరి మేమెక్కడ పోవాలా అని వారు మాట్లాడుతున్నారు. అంటే నిజంగా ఒక పరిశ్రమను తరలించాలంటే కూడా కొంత ప్లానింగ్ ఉండాలి. నీ తమ్ముళ్ళు, నీ చుట్టూండే రియల్ ఎస్టేట్ బ్రోకర్లు వాళ్ళందరూ కలిసి భూములను అగ్రిమెంట్లు చేసుకుంటున్నారు. ఆరు నెలలుగా నడుస్తుంది దందా. ఇలా పాలసీ బయటకు వచ్చింది, ప్రభుత్వం గింగిరాలు పడుతుంది. ఇప్పుడు పాలసీ ఎట్లొచ్చింది బయటికి, ఎట్లొచ్చింది బయటికి అని ఎట్లొచ్చింది? నీ దోపిడీ ఆపనికి ఎవడో తెలంగాణ బిడ్డ నిజాయితీ గల్లోడు గుండె ధైర్యం ఉన్నాడు బయటికి చెప్పిండు. తప్పే ఉందా అందులో? అంటే నువ్వు దోపిడీ చేస్తుంటే అడ్డుకుంటే నీకు నచ్చినది చెప్పు, అసలు ఎందుకు దోపిడీ చేస్తున్నావు దాని మీద చెప్పు. ఇది కేవలం ప్రారంభం మాత్రమే. రేవంత్ రెడ్డి గారు అనుకుంటుండొచ్చు ఒకరోజు వచ్చినారు పోయినారు ఏం చేస్తారని. ఏం చేస్తామో చూపెడతాం. హైదరాబాద్ నగరంలో ప్రతి గల్లీలో ప్రజల్ని కూడగడతాం, ప్రతి నియోజకవర్గంలో కూడగడతాం. కూడగట్టి చైతన్యవంతులు చేసే విధంగా సదస్సులు ఏర్పాటు చేస్తాం, హాల్ మీటింగ్లు ఏర్పాటు చేస్తాం. ఆ తర్వాత రౌండ్ టేబుల్ పెడతాం, అన్ని ప్రజా సంఘాలను కూడగలుపుతాం. అవసరమైతే న్యాయ పోరాటం కూడా చేస్తాము. ఏ పరిస్థితుల్లో కూడా దీన్ని వదిలిపెట్టం.
రేవంత్ రెడ్డి గారు తీసుకొచ్చిన ఈ పాలసీకి అయితే మేమందరం కూడా అగెనిస్ట్ గానే ఉన్నాము. ఎందుకంటే ఒక ఎంప్లాయీస్ ని పెట్టుకొని మేము ఇక్కడ ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేసుకొని ఒక సెటప్ బిల్డప్ చేసుకొని ఇక్కడ మొత్తం సెటప్ చేసుకున్న తర్వాత సపోజ్ మా కంపెనీ ఉంది, మా కంపెనీని నమ్ముకొని ఒక థర్టీ ఫైవ్ ముప్పై ఐదు ఫ్యామిలీస్ బతుకుతూ ఉన్నాయి. మేము ఇక్కడి నుంచి వెళ్ళిపోయామంటే ఆ ముప్పై ఐదు కుటుంబాలు ఏమవుతాయి? ఇలాగే అంటే మా ముప్పై ఐదు కుటుంబాలనే కాదు, మా మా కంపెనీ మా ముప్పై ఐదు కుటుంబాలనే కాదు, ఈ ఇండస్ట్రీ ఏరియా మొత్తం మీద ఎన్ని కంపెనీస్ ఉన్నాయి, ఈ విధంగా ఎన్ని కుటుంబాలు ఆధారపడి ఉన్నాయి, ఇవన్నీ కూడా ఈ కుటుంబాలు మొత్తం కూడా చిన్న భిన్నం అయిపోతాయి. సో ఈ పాలసీకి అయితే కూడా మేమందరం అగెనిస్ట్ గా ఉన్నాము.